Hi friends, మన సినిమాలు అంటే హీరోలే కాదు, హీరోయిన్స్ కూడా ఎంత క్రేజ్ తెచ్చుకుంటున్నారో అందరికీ తెలిసిందే. కానీ మనం అభిమానించే ఈ నటీమణుల గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు మీకు తెలుసా? ఈరోజు వీడియోలో మనం ప్రజెంట్ ఇండియన్ హీరోయిన్స్ గురించి ఎవ్వరికీ తెలియని టాప్ 10 నిజాలు తెలుసుకుందాం. చివరి వరకు ఈ వీడియో తప్పక చూడండి. మీ ఫేవరెట్ హీరోయిన్ గురించి ఒక సర్ప్రైజ్ ఫ్యాక్ట్ కూడా ఉంది. Hi guys, welcome to Facts in Telugu YouTube channel. మేము ఇలాంటి కంటెంట్ మీ ముందుకు తీసుకురావడానికి చాలా కష్టపడుతున్నాం. మేము మీ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే. ఎందుకంటే అవి మరింత ఇంట్రెస్టింగ్ వీడియోలు చేయడానికి మాకు హెల్ప్ చేస్తాయి. మేము ఈ యూట్యూబ్ని కెరీర్గా చేసుకొని మీ ముందు ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు తీసుకువస్తున్నాం. ప్లీజ్ మా channel like, share and subscribe చేయండి. Let's get to the video. 1 Rashmika Mandanna. రష్మికను అభిమానులు నేషనల్ క్రష్ ఆఫ్ ఇండియా అని కూడా పిలుస్తారు. చిన్నప్పుడు ఆమె నిక్ నేమ్ ఇంకుడు అని. రష్మికకి పెంపుడు కుక్కలు అంటే అమితమైన ఇష్టం. 2 సమంత రుత్ ప్రభు. సమంత మొదటి సినిమాల్లోకి యాస్మిన్ అనే పేరుతో రావాలనుకుంది. ఆమెకి సాకి అనే ఫ్యాషన్ బ్రాండ్ కూడా ఉంది. అలాగే సమంత ఎక్కువగా ఆర్గానిక్ ఫుడ్ మాత్రమే తినడం ఇష్టపడుతుంది. 3 పూజా హెగ్డే. పూజ మొదట మోడలింగ్లో ఫేమస్ అయ్యింది. ఆమె మిస్ యూనివర్స్ ఇండియా ఫైనలిస్ట్ కూడా ఒకటి. ఆమె స్పానిష్ లాంగ్వేజ్ కూడా మాట్లాడడం వచ్చు. 4 కీర్తి సురేష్. కీర్తి నేషనల్ అవార్డు విన్నర్లో ఒకటి. ఆమె కల ఫ్యాషన్ డిజైనర్ కావడం. ఫ్రీ టైంలో కీర్తి ఎక్కువగా పెయింటింగ్ చేస్తూ గడుపుతుంది. 5 సాయి పల్లవి. సాయి పల్లవి చాలా సింపుల్ లైఫ్ గడుపుతుంది. ఆమె ఎప్పుడూ మేకప్ వాడదు. నేచురల్ బ్యూటీతోనే సినిమాల్లో కనిపిస్తుంది. ఆమె ఒక డాక్టర్ కూడా, మెడిసిన్ కూడా చదివింది. కాజల్ అగర్వాల్. కాజల్కు మార్కెటింగ్లో MBA కూడా ఉంది. ఆమె ప్రతిరోజు యోగా, ధ్యానం కూడా చేస్తుంది. చిన్నప్పుడు ఆమె డ్రీమ్ సోల్జర్ కావడం. 7 కృతి సనన్. కృతి ఒక ఇంజనీర్, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్. ఆమెకి ఇష్టమైన ఫుడ్ చాక్లెట్ ఫుడింగ్. సినిమాలోకి రాకముందు ఆమె మోడల్గా పనిచేసింది. 8 ఆలియా భట్. ఆలియా తన మొదటి సినిమా కోసం 20 కిలోల బరువు తగ్గింది. ఆమెకు పెయింటింగ్, కవితలు కూడా రాయడం అంటే చాలా ఇష్టం. జంతువుల కోసం ఒక NGO కూడా నడుపుతుంది. 9 తమన్నా భాటియా. తమన్నా అభిమానులు మిల్క్ బ్యూటీ అని కూడా పిలుస్తారు. ఆమె క్రమంగా వెజిటేరియన్ డైట్కు మార్చుకుంది. ఆమెకు జ్యోతిష్యం మీద కూడా చాలా ఆసక్తి ఉంది. 10 దిశా పటాని. దిశ చిన్నప్పుడు ఎయిర్ ఫోర్స్ పైలట్ కావాలనుకుంది. ఆమెకి మార్షల్ ఆర్ట్స్లో కూడా మంచి ప్రాక్టీస్ ఉంది. షూటింగ్ లేని రోజులు ఎక్కువగా జిమ్, యోగా చేస్తుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు నచ్చిన హీరోయిన్ ఎవరో కామెంట్ కూడా చేయండి.